రైతు మిత్రులకు నమస్కారం. నేను మీ Harish Kumar, Karshak crop science private limited sales ఆఫీసర్గా భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్లో వర్క్ చేస్తున్నాను. మనతో పాటు కంపెనీ ASM గారు నాగేశ్వరరావు గారు కూడా ఉన్నారు. ఈరోజు మనం ఖమ్మం జిల్లా తల్లాడ మండలం ముద్దునూరు గ్రామంలో ఉన్నటువంటి కంభంపాటి నాగేశ్వరరావు గారి పొలం చూడటానికి వచ్చాము. ముద్దునూరు నుంచి కంభంపాటి నాగేశ్వరరావు గారు పోయిన సంవత్సరం కూడా మన కర్షక్ సూపర్ టైగర్ వేయటం జరిగింది. ఈ సంవత్సరం కూడా అతనికి ఉన్నటువంటి 6 ఎకరాల పొలంలో కర్షక్ సూపర్ టైగర్ వేయటం జరిగింది. ఈ వెరైటీ గురించి రైతు యొక్క మాటల్లో మనం తెలుసుకుందాము.
నేను పోయిన సంవత్సరం గుంటూరు నుంచి తెప్పించాను సార్ ఈ రకం. తర్వాత ఈ సంవత్సరం మనకి ఇక్కడ అవైలబుల్గా తెలంగాణ దొరుకుతుంది. హరీష్ ఆర్గానిక్ హరీష్ గారు ఇచ్చారు ఈ సీడ్. చాలా బాగుంది సార్ సీడ్. మంచి చిక్కడి కాపు, మంచి రంగు, తాలుగా లేదు, చివరి దాకా కాపు ఉంది.
మీకు ఎన్ని ఎకరాల్లో వేశారు ఈ తోట?
మేము 6 ఎకరాలు వేసామండి.
ఇప్పుడు ఈ తోట చూస్తుంటే మరి కొంత అక్కడక్కడ ఎగుడు దిగులుగా అనిపిస్తుంది మొక్క. ఎందుకలా అనిపిస్తుంది ఇక్కడ?
అంటే ఈ భూమి చాలా కొత్తది సార్. ఇందులో రాళ్ళు ఉండటం వల్ల సరి చేయించాక ఇలా అయింది సార్. దానివల్ల లేకపోతే ఇంకా సూపర్గా వచ్చేది.
అంటే గతంలో ఈ భూమి సాగులో లేదా?
సాగులో ఉంది కానీ రాళ్ల వల్ల మల్చింగ్ రాలేదు సార్. అది దానివల్ల ఈల్డ్ తక్కువ వచ్చేది.
అంటే పోయిన సంవత్సరం ఈ చేలో బండరాళ్ళు ఉండేవి, వాటిని తీసేయటం జరిగింది.
అవును
తీసేసిన తర్వాత దీంట్లో మీరు మన కర్షక్ సూపర్ టైగర్ వేయటం జరిగింది.
అవును సార్.
వేసిన తర్వాత ప్రజెంట్ ఇప్పుడున్న క్రాప్ ఇలా ఉంది.
అవును సార్.
స్ప్రేయింగ్ ఆపారా? ఎలా, ఎన్ని రోజులైంది స్ప్రేయింగ్ చేయక?
అవును సార్, స్ప్రే చేయక నేను 1 మంత్ అవుతుందండి.
1 మంత్ అవుతుంది. ఎందుకని ఆపారు స్ప్రేయింగ్?
ఎందుకంటే మధ్యలో వాటర్ ప్రాబ్లం ఒకటి అయింది, దానివల్ల ఆపాల్సి వచ్చింది.
అంటే మీకు కెనాల్ వాటర్ కాదా మీది?
అవును, కెనాల్ వాటర్.
అయితే ఇప్పుడు ఈ వెరైటీ గురించి అనుభవాన్ని చెప్పండి.
అంటే సీడ్ చాలా సూపర్ క్వాలిటీ సార్. సీడ్లో ఎలాంటి డౌట్ లేదు. మంచి రంగు, కాయ నాణ్యత కానీ చివరి దాకా సరైన కాపు ఉంటుంది. సీడ్ వేసుకోవచ్చు సార్ రైతు మిత్రులు. సీడ్లో ఎలాంటి ప్రాబ్లం లేదు. ఆ తాలు కూడా చాలా తక్కువ వస్తుంది.
పోయిన సంవత్సరం కూడా మీరు సూపర్ టైగర్ వెరైటీ వేశారు కదా, దాన్ని ఎన్ని ఎకరాలు వేశారు?
అవును సార్. పోయినసారి నేను 2 ఎకరాలు వేసాను.
ఎలా అనిపించింది పోయిన సంవత్సరం దిగుబడి?
పోయిన సంవత్సరం బాగుంది కదా సార్, బాగుంటే కదా సార్ ఈ సంవత్సరం మళ్ళీ తెచ్చేసుకుంది.
ఓకే, ఎన్ని గింజలు పోయిన సంవత్సరం మనం గింజలు లెక్క పెట్టాం?
పోయిన సంవత్సరం మనకి 70 నుంచి 80 seeds వచ్చినాయి ఒక్కొక్క కాయలో నుంచి.
గింజలు మీరు కళ్ళంలోనే అమ్మారని చెప్పారు కదా, ఏ రేటుకి వెళ్ళి అమ్మింది?
అవును సార్. కళ్ళలోనే మేము 21 లెక్క అమ్మేసాం సార్, 21,000 లెక్క కింటా.
21 lakh. ఓకే, ఈ సంవత్సరం మరి మీకు దిగుబడి పరంగా కానీ కాపు పరంగా కానీ మీకు ఎలా అనిపిస్తుంది? ఎంత రావచ్చు అనుకుంటున్నారు
నేను దిగుబడి పరంగా ఒక 20 క్వింటాలు రావచ్చు అనుకుంటున్నాను ఇప్పుడున్న వరకు.
ఇప్పుడున్న వరకే? చాలా తక్కువ పెట్టుబడులు.
చాలా తక్కువ పెట్టుబడులు. నేను 25 క్వింటాలు ఏటా 25 క్వింటాలు చేస్తానండి. ఇప్పుడు అక్కడ చేను ఉంది మంది, సొంత భూమి కాబట్టి ఎక్కువ వస్తుంది.
పోయిన సంవత్సరం కూడా నాగేశ్వరరావు గారు మన కర్షక్ సూపర్ టైగర్ వేయడం జరిగింది. వర్షాభావ పరిస్థితులు ఎక్కువ ఉండటం వల్ల కూడా నీటి తడిగి దాదాపు 40 రోజులు నీటి తడి ఇవ్వకుండా ఉన్న క్రాప్లో కూడా ఆయన దాదాపు 26 క్వింటాల లెక్క ఎకరానికి దిగుబడి తీశారు పోయిన సంవత్సరం ఇదే వెరైటీని.
క్రాప్లో కూడా వచ్చింది. అవును
ఆ యొక్క అనుభవంతో ఈ సంవత్సరం కూడా 6 ఎకరాల్లో వేయటం జరిగింది.
ఇంకో 2 ఎకరాలకు నీళ్ళ స్పెషాలిటీ ఉంది, అది బాగుంది. ఇంకా అంతకంటే బాగుంటుంది.
రైతు సోదరులారా, మీరే విన్నారు కదా మన నాగేశ్వరరావు గారు చెప్పిన విషయాల్ని. ఈ పోయిన సంవత్సరం కూడా వాతావరణ పరిస్థితులు, వర్షాభావ పరిస్థితుల వల్ల 26 క్వింటాలు దిగుబడి తీశారు. ఈ సంవత్సరం కూడా మంచి దిగుబడి రావాలనే ఉద్దేశంతో ఈ కర్షక్ సూపర్ టైగర్ వేయడం జరిగింది. అయితే ఈ నేల సరైన నేల కాకపోవటం వల్ల, ఇందులో పెద్ద పెద్ద బండరాళ్ళు ఉండటం, వాటిని తీయటం వల్ల, కొత్త నేల ఉండటం వల్ల కూడా ఈ వెరైటీ చూడండి, కింద నుంచి పై వరకు విపరీతంగా కొమ్మలు వచ్చేసి కొత్త నేలలో కూడా సరైన నేల స్వభావం సరిగా లేకపోయినా, వాతావరణ పరిస్థితులు సరిగా లేకపోయినా, వర్షాభావ పరిస్థితులు ఉన్నా కూడా, సరైన నీటి తడులు లేకపోయినా కూడా ఈ విధంగా కాపు వచ్చి దాదాపు 20 క్వింటాలు అయితే ప్రజెంట్ కాసింది. ఇంకొక 5 క్వింటాల వరకు కూడా చివరి కాపు వరకు వచ్చే అవకాశం అయితే ఉంది. ఎక్కడ కూడా సైజు మాత్రం తగ్గలేదు, కాయ క్వాలిటీ కానీ సైజు కానీ తగ్గలేదు. తీవ్ర వర్షాభావ పరిస్థితులు ఉన్నా దాదాపు నెల రోజులు ఎటువంటి పురుగు మందులు కానీ న్యూట్రిషన్ కానీ ఇవ్వకుండా కేవలం నీటి తడులు ఇచ్చుకుంటూ మాత్రమే దీన్ని ఇప్పుడు దాకా పెంచడం జరిగింది. అయినా కూడా దాదాపు 20 క్వింటాలు ఇప్పుడు కాసింది. ఈ చివరి వరకు కూడా 25 క్వింటాల వరకు వచ్చే అవకాశం అయితే ఉన్నది. రైతు సోదరులు ఈ విషయాన్ని గమనించండి. కర్షక్ సూపర్ టైగర్ విత్తనాన్ని ఆదరించవలసిందిగా కోరుతున్నాం.